Hi friends, good morning, welcome to my channel Indira Reddy Gummadi. మిమ్మల్ని కూడా చూసే తీస్తున్నా. ఎందుకు వచ్చిర్రు నాన్న ఈరోజు? ఇవాళ ఏం జరుగుతుంది మన ఊర్లో?
ఎందుకు వచ్చినా పడను బోనాల పండుగ.
బోనాల పండగ. అమ్మవారికి ఎల్లమ్మ తల్లి. ఇక్కడ ఎల్లమ్మ తల్లికి మీరు ఏం మొక్కురు, ఏం తీసుకొచ్చిర్రు? నాకు సార్ ఏం తెచ్చిర్రు?
వంట చేసి
వడి బియ్యం, బోనం, వడి బియ్యం, బోనం వంకరెత్తుకున్నారు. చూ
అగో ముందల మాకు
పెట్టు.
మొత్తం ముందలు పెట్టినావు నాన్న. సర్జయ్యరా, సర్జయ్ నాన్న. అమ్మవారికి ఇవాళ మా ఊర్లో షేర్గూడెంలో షేర్గూడెంలో బోనాలు జరుగుతున్నాయి. పోతురాజుకి ఇవాళ మేకని బలిచ్చి మొక్కు ఉన్న వాళ్ళు
ఏం కాదు, నేనే కదా.
ఆలయ ధర్మకర్త సంపతి సుధాకర్ రెడ్డి. హాయ్ నాన్న. ఊ ఏంది? ఊ హాయ్ చెప్పు.
Hi hi hi
ఊ అంట అమ్మవారు వెళ్తుంది.
hi
hi చెప్పండి అందరూ.
hi friend, మేము టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్.
ఇవాళ షేర్గూడెం ఇక్కడ వీళ్ళు మెరుగు కృష్ణ వాళ్ళ సతీమణి. వీళ్ళు అమ్మవారికి అయితే మేకను కోసి వడిబియ్యం బోనం అంతా వాళ్ళ మొక్కు తీర్చుకురు. వీళ్ళంతా షేర్గూడెం గ్రామస్తులు, ఆడపిల్లలు. ప్రతిసారి మా ఊర్లో బోనాల పండుగ అయితే చాలా గ్రాండ్గా జరుపుతారు.
రావాలి.
చాలా అంటే చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. సాయంత్రం ప్రభ తీస్తారు కదా, సాయంత్రం ప్రభ మేళ తాళాలతో తీస్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సంస్థాన నారాయణపురం షేర్గూడెం గ్రామంలో సూపర్ అంటే సూపర్ జరుపుతారు.
మీరు మిస్ అయితే రావాలి ఇక్కడ.
వీడియోలో మిస్ అవుతారు, యూట్యూబ్లో వస్తారా అండి?
యూట్యూబ్లో వస్తాను.
కమ్ము కమ్ము
ఏ ఇటు కమ్ ఇటు టెరీ
హితికా.
రా తల్లి, అరే రారా, ఒరే షేర్గూడెం ఆడపడుచు. బా ఎంత ట్రెడిషనల్గా తయారైంది. రానా నా హితిక, కమ్ క్విక్లీ.
ఇటు ముందురా,
అవన్ లాక్కొచ్చేసరికి ఒకసారి వయమ్మో ముక్కు పోగు పెట్టింది. మరీ అన్యాయం, నాకు చేపించావా?
ఇక్కడ చూడండి
ఇటు చూడు, నీ జుట్టు కాదు ఫేస్.
ఇటు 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 ముందురా ఇటు టెరీ.
నాకు కూడా కావాలి కదా ఇది. అదేదో నాకు ఏదో బోడ ఉన్నట్టు అనిపిస్తుంది, నచ్చట్లే.
చెప్పిస్తా అని చెప్పు శాన్వి, నాకు మంచి గవర్నమెంట్ జాబ్ రావాలి, చేపిస్తా అని చెప్పు. చేపిస్తాను. దీనికంటే ఎక్కువ నాకు
నీ గవర్నమెంట్ జాబ్ వచ్చినప్పుడు ఇట్లా మాట్లాడుతున్నా,
అత్త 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 అత్త.
కట్ట పట్టుకొని ఎక్కడ ఉండమ్మా అంట.
ఇగో ఏయ్ అరే
లేదు, పూ దండ మర్చిపోయినా.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా ఘనంగా ఘనంగా జరుపుకుంటున్నాము.
దండదేరా దండదే
చాలా అంటే చాలా ఘనంగా జరుపుకుంటున్నాం.
ఇంట్లోనే పోయినట్టు పిల్లలు పోయి దాకా.
ఇది పోలేవా? ఈయనేమన్నా దండ తేలేక
అమ్మవారు కొంచెం కొంచెం సైడ్ జరగాలి.
మీరు నేను తీసుకొస్తాను.
అమ్మవారు
ఇల్లు అయిపోగానే పోదాం. టేబుల్ మీద ఉన్నాయి చూడు, కవర్లోనే అన్ని పెట్టినా.
దానన్నా ఎక్కడ పోయింది?
మామయ్య బియ్యం పోసియండి మేడం. మీరు ఐదు అగరబత్తులు లేవు, అందులో మర్చిపోయినా, దేవుని దగ్గర ఉన్నాయి.
ఉన్నాయా?
మాట్లాడతారా ఎవరైనా? మాట్లాడండి.